గ్రామ ప్రజలకు భక్తులకు తెలియజేయనది మనగా, శ్రీ రాజుల కొత్తపల్లి గ్రామంలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ప్రథమ వార్షిక కళ్యాణోత్సవ ఆహ్వానము శుభపత్రిక. రాజుల కొత్తపల్లి మండలం, నెల్లికుదురు, జిల్లా మహబూబాబాద్. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర మాఘ బహుళ దశమి తేదీ పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం ఉదయం గంటలకు పదకొండు ముప్పై నిమిషములకు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవం. కార్యక్రమములు పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరు బుధవారం ఉదయం పది గంటలకు మంగళవాయిద్యములతో తోరణం కట్టుట, కంకణధారణ. ఉదయం పదకొండు గంటలకు స్వామివారికి పంచామృతాభిషేకం, నూతన వస్త్ర వస్త్ర సమర్పణ, తీర్థప్రసాద వితరణ. సాయంత్రం ఆరు గంటలకు విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావాచనము, దీక్షాచరణ, అంకురారోపణము, అఖండ కళా కలశ స్థాపన, నీరాజన మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ. తర్వాత పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం ఎనిమిది గంటలకు పూజ, గోద గోపూజ, గోదర్శనం, పుణ్యావాచనం, నవకుంభ నవకుంభారోపణ, అష్టదిక్పాలక ఆరాధన, నవగ్రహారాధన, స్వామివారికి పంచామృత నవ కలశాభిషేకం, వెళ్ళ పెళ్లి కుమారుని చేయుట, మహాసుదర్శన సంతాన వేణుగోపాల వేణుగోపాల మహాయజ్ఞం, హోమం, సంతానార్థులకు యజ్ఞపాయస ప్రసాద వితరణ.
గోపూజ. స్వామివారికి.
పదకొండు ముప్పై నిమిషంలకు రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి కళ్యాణోత్సవం, ఆశీర్వచనము, తీర్థప్రసాదము, గోష్ఠి. ఐదు ముప్పై నిమిషములకు సాయంత్రం కళ్యాణోత్సవం, విగ్రహ విగ్రహాలతో గ్రామోత్సవం, ఊరేగింపు. ఈ కార్యక్రమంలో భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలు కాగలరు. హోమం హోమము కళ్యాణోత్సవము పాల్గొని వారు రూపాయలు వెయ్యి పదహారు చెల్లించగలరు. ఇట్లు రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.